Dashavataralu అంటే భగవంతుడు శ్రీ మహావిష్ణువు భూమిపై తీసుకున్న 10 ముఖ్యమైన అవతారాలు. ఇవి ధర్మస్థాపన, అధర్మ నిర్మూలన, భక్తుల రక్షణ కోసమే అవతరించాయి. Matsya Avatar, Kurma Avatar, Varaha Avatar, Narasimha Avatar, Vamana Avatar, పరశురామ అవతారం, రామ అవతారం, కృష్ణ అవతారం, బలరామ అవతారం, కల్కి అవతారం. ఈ వీడియోలో మనం మొదటి 5 అవతారాల గురించి తెలుసుకుందాం. Matsya Avatar శ్రీ మహావిష్ణువు తొలి అవతారం. ప్రళయం సంభవించబోతుందని భగవంతుడు సత్యవ్రత మహారాజుని ముందుగానే తెలియజేశాడు. అప్పుడు విష్ణువు చేప రూపంలో అవతరించి పెద్ద నౌకను సిద్ధం చేయమని రాజుకు ఆదేశించాడు. వరద ప్రారంభమైనప్పుడు సత్యవ్రతుడు నౌకలో సప్తర్షులు, జంతువులు, విత్తనాలు పెట్టి రక్షించాడు. మత్స్య రూపంలో ఉన్న విష్ణువు పడవను తన కొమ్ముతో తాడుకట్టి సురక్షిత స్థలానికి తీసుకువెళ్లాడు. అంతలో హయగ్రీవుడు అపహరించిన వేదాలను మత్స్యుడు తిరిగి సాధించాడు. ఈ అవతారం ద్వారా భగవంతుడు సృష్టిని, వేదాలను, భక్తులను రక్షించాడు. రెండవది Kurma Avatar. సముద్ర మదనానికి శ్రీ మహావిష్ణువు మద్దతు. కూర్మావతారం అనేది శ్రీ మహావిష్ణువు తీసుకున్న రెండవ అవతారం. ఈ అవతారం పాల సముద్ర మదనానికి సంబంధించినది. దేవతలు మరియు రాక్షసులు కలిసి అమృతాన్ని పొందేందుకు పాల సముద్రాన్ని మదించేందుకు నిర్ణయించుకున్నారు. మదనం కోసం వారు మందర పర్వతాన్ని మదనదండంగా ఉపయోగించారు. కానీ ఆ పర్వతం నీటిలో మునిగిపోవడం ప్రారంభించడంతో మదనం ఆగిపోయింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు తాబేలు రూపంలో అవతరించి ఆ పర్వతాన్ని తను వెన్నుపై మోశాడు. ఆయన స్థిరంగా ఉండటంతో మదనం విజయవంతంగా కొనసాగింది. మదన ఫలితంగా అమృతం, లక్ష్మీదేవి, కామధేను, కౌస్తుభమణి వంటి అనేక దివ్య వస్తువులు సముద్రం నుండి వెలువడ్డాయి. ఈ అవతారం ద్వారా విష్ణువు స్థిరత్వం, సహనం, ధర్మరక్షణకు తన పాత్రను చాటాడు. కూర్మ అవతారం సమష్టి శ్రేయస్సు కోసం భగవంతుడు ఎలా సాయం చేస్తాడో చూపే గొప్ప ఉదాహరణ. మూడవది వరాహ అవతారం. భూమి రక్షణ కోసం వరాహ రూపంలో. వరాహ అవతారం శ్రీ మహావిష్ణువు తీసుకున్న మూడవ అవతారం. ఈ అవతారంలో ఆయన వరాహ రూపంలో అవతరించాడు. హిరణ్యాక్షకుడు అనే రాక్షసుడు భూమిని సముద్రంలోకి మునిపించడంతో భూమాత రక్షణ కోసం ఈ అవతారం అవసరమైంది. విష్ణువు వరాహ రూపంలో ప్రబలమైన యోధుడిగా అవతరించి హిరణ్యాక్షకుడిని సంహరించాడు. అనంతరం తన దంతాలతో భూమిని సముద్రం నుండి పైకెత్తి తిరిగి స్థిరమైన స్థితిలో పెట్టాడు. ఈ సంఘటన సృష్టి పరిరక్షణలో విష్ణువు పాత్రను గాఢంగా చూపిస్తుంది. వరాహ అవతారం భూమి రక్షణకు, ధర్మస్థాపనకు మరియు అధర్మ నిర్మూలనకు ఒక స్ఫూర్తిదాయక ఉదాహరణ. ఈ రూపంలో భగవంతుడు భక్తుల రక్షకుడిగా, జగత్పితగా దర్శనమిచ్చాడు.
నాలుగవది Narasimha Avatar, భక్త రక్షణ కోసం ఉగ్రరూపం. Narasimha Avatar శ్రీ మహావిష్ణువు తీసుకున్న నాలుగవ అవతారం. ఇది అర్ధమానవ అర్ధసింహ రూపం. శరీరం మానవుడిలా, ముఖం సింహంలా ఉంటుంది. ఈ అవతారం భక్త ప్రహ్లాదుని రక్షించేందుకు మరియు హిరణ్యకశిపుడి అహంకారాన్ని సంహరించేందుకు అవతరించింది. హిరణ్యకశిపుడు తాను మరణించకుండేందుకు కొన్ని ప్రత్యేక వరాలు పొందాడు. నాడు కాదు, రాత్రి కాదు, లోపల కాదు, బయట కాదు, మానవుడి చేత కాదు, జంతువు చేత కాదు, భూమిపై కాదు, ఆకాశంలో కాదు. భగవంతుడు ఈ వరాల ముళ్ల మధ్యలోనే అర్ధమానవ అర్ధసింహ రూపంలో అవతరించి సంధ్యాకాల సమయంలో ఇంటి తలుపు మెరుగు వద్ద తన నఖాలతో హిరణ్యకశిపుణ్ణి చీల్చి చంపాడు. ఈ అవతారం ద్వారా భగవంతుడు ధర్మాన్ని కాపాడేందుకు భక్తుడి పిలుపుకు వెంటనే స్పందిస్తాడని చూపించాడు. Narasimha Avatar భక్తికి బలమైన రక్షణ అని హిందూ ధర్మంలో విశ్వసిస్తారు. ఐదవది Vamana Avatar, ధర్మస్థాపన కోసం బలం లేని రూపంలో. Vamana Avatar శ్రీ మహావిష్ణువు ఐదవ అవతారం. ఈ అవతారంలో ఆయన చిన్న బ్రాహ్మణ బాలుడి రూపంలో భూమిపైకి వచ్చారు. అప్పట్లో మహాబలి చక్రవర్తి అనే అసురరాజు భూలోకాన్ని గెలుచుకొని దేవతల్ని ఓడించి గొప్ప ప్రతాపంతో పాలిస్తున్నాడు. మహాబలి ధర్మవంతుడైన దానశూరి. దేవతల ప్రార్థనపై భగవంతుడు వామన రూపంలో వచ్చి మహాబలిని 3 అడుగుల భూమిని దానం చేయమని అడిగాడు. మహాబలి వెంటనే అంగీకరించాడు. అప్పుడే వామనుడు విశ్వరూపం ధరించి ఒక అడుగుతో భూమిని, రెండవ అడుగుతో ఆకాశాన్ని కొలిచాడు. మూడవ అడుగుకు స్థలం లేకపోయేసరికి మహాబలి తన తలపై పెట్టమని వినయంగా చెప్పాడు. ఈ విధంగా భగవంతుడు అతని అహంకారాన్ని తొలగించి భక్తిని గుర్తించి పాతాళలో రాజ్యాన్ని ఇచ్చాడు. వామన అవతారం ద్వారా విష్ణువు అహంకారం, దురాశ, అధర్మాన్ని నిర్మూలించి ధర్మాన్ని స్థాపించాడు.